గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము పిల్లర్లు ఎలా ఎక్కడ మౌంటింగ్ చేయాలంటే ఎక్కడ కూర్చుండి పెట్టాలి, ఎక్కడ నుండి స్టార్ట్ చేయాలి అనేది తెలుసుకుందాం. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ పునాది నిర్మాణం అయిన తర్వాత ప్లింత్ బీము ఎక్కడైతే మనకు వస్తుందో ఆ ప్లింత్ బీమ్లు అన్నీ కూడా ఈ పిల్లర్లు మనం ఎక్కడైతే మౌంట్ చేస్తుంటామో పిల్లర్ టు పిల్లర్ అనేది మనకు కింద ప్లింత్ బీమ్ వస్తుంది. అంటే ప్లింత్ బీమ్ అంటే పిల్లర్లు ఎక్కడైతే మనకు ఇంటి గోడలు వస్తాయో ఆ గోడలు లోపలికి భూమి లోపలికి చొచ్చుకుపోకుండా లేకుంటే దిగిపోకుండా ఉండడానికి ఆపే బీము ప్లింత్ బీమ్. ఈ ప్లింత్ బీమ్లో సహజంగా 12 mm రాడ్స్ 4 పెడతారు. మరి పెద్దగా స్పాన్ ఉన్నప్పుడు 6 12 mm రాడ్స్ సరిపోతాయి. ఇది లేకుండా చాలామంది ఇల్లు కడుతున్నారు. అంటే ఈ యొక్క ఖర్చు కూడా మనము ఆదా చేసుకుందామన్న ఉద్దేశంతో కడుతున్నారు. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే కొన్ని రోజులకు ఒకవేళ భూమి మెత్తగా ఉన్నప్పుడు లేదంటే మరే ఇతర కారణం చేత ఆ యొక్క గోడలు భూమి లోపలికి దిగినప్పుడు స్లాబులో క్రాక్స్ వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్లింత్ బీమ్ అనేది వేయాల్సి ఉంటుంది. నైరుతి ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లర్లు నైరుతి నుండి స్టార్ట్ అయ్యి మొదటగా ఈ ఇక్కడ మధ్య పిల్లర్లు, తర్వాత చివరగా ఈ ఫస్ట్ పాయింట్లో నైరుతి నుంచి ఆగ్నేయానికి పిల్లర్లను ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ పడమరలో మనం ఎంతైతే ఖాళీ స్థలం పెట్టినామో తర్వాత ఈ ఖాళీ స్థలంలోకి ఒకవేళ స్లాబ్ తీసుకున్నామా లేదా అనేది ఫస్ట్ మనం నిర్ణయించుకున్న తర్వాత ఈ ఆగ్నేయ పిల్లర్ నుంచి ఇక్కడ మెట్లు తీసుకుంటారా లేదంటే ఖాళీ స్థలం తీసుకుంటారా అనేది కూడా మనము నిర్ణయించుకోవాలి. ఇక్కడ బాల్కనీ ఒకవేళ ఇంతకంటే ఎక్కువ ఉండాలి అనేది మనకు సామాన్యమైన అంశం, వాస్తులోని అంశం. కానీ కొంతమంది ఒకవేళ పడమర ఉన్నవాళ్ళు, పడమర ఫేస్ ఉన్నవాళ్ళు ఇక్కడ నైరుతిలో మెట్లు పెట్టుకొని అంటే వారికి ఎలివేషన్ డిజైన్ అంటే అందం కోసం ఇక్కడ పెడుతున్నారు. ఇక్కడ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ కనీసము ఈ మెట్ల గురించి మనం ఎంతైతే మనము ఈ స్పాన్ ఇస్తామో 6 అడుగులు లేదా 7 అడుగులు, ఇంతకంటే ఎక్కువ బాల్కనీ ఇక్కడ ఇచ్చేందుకు ఆస్కారము ఉంది, స్థలము ఉంది. అప్పుడు ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ నైరుతిలో మెట్లు ఇవ్వాలి. కానీ ఇక్కడ ఇంతకంటే ఈ బాల్కనీ కంటే మనకు ఈ మెట్లు ఎంత ఉందో మనకు అంత బాల్కనీ వస్తుంది. ఈ బాల్కనీ కంటే తక్కువగా బాల్కనీ ఉన్నట్లయితే పురుషులు దుర్మరణం పాలవుతారు. సో కాబట్టి ఈ పాయింట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ విషయాలు. ఈ ప్లానర్కి ఇంత నాలెడ్జ్ ఉండగలగాలి. ఇప్పుడు మనం చాలామందికి ఏమంటున్నాము, ఒక ఇంటికి పడమర కంటే తూర్పు ఎక్కువగా ఉండాలి. అదేవిధంగా ఇదే పాయింట్ నైరుతిలో ఒకవేళ మీరు మెట్లు వేస్తే మెట్ల కంటే అధికంగా బాల్కనీ కనీసం 3 అంగుళాలు బాల్కనీ ఎక్స్ట్రా ఇచ్చినప్పుడు మాత్రమే, అంటే మీరు అక్కడ ఏమవుతుంది, ఇక్కడ 6 పోతుంది, ప్లస్ ఇక్కడ కూడా 6 పోతుంది మనకు. అంటే మనకు దాదాపు ఇక్కడ 6, ఇక్కడ 6, ఇందులో నుంచి మనము మేనేజ్ చేస్తే మనకు 3 అడుగులు ఎక్స్ట్రా అనేది ఇక్కడ స్థలం పోతుంది. ఈ స్థలము 3 అడుగులు ఇల్లు చిన్నగా వస్తుంది. కాబట్టి ఇక్కడ నైరుతిలో మెట్లు వేస్తున్నప్పుడు ఈ అన్ని అంశాలను కూడా చూసుకొని ప్లాన్ వేయాలి. ఇదే విధంగా దక్షిణము రోడ్డు ఉన్న వారికి కూడా దక్షిణంలో ఒకవేళ మెట్లు వేసినప్పుడు దీనికంటే ఎక్కువగా ఖాళీ స్థలము మనకు ఇచ్చేందుకు ఆస్కారం ఉంది. ఆ యొక్క కొలతల ప్రకారము అక్కడ బాల్కనీ ఇక్కడ 6 ఉంటే ఇక్కడ 6.5 లేదంటే 6.3 బాల్కనీ ఇచ్చేందుకు అవకాశం ఉంది, స్థలం ఉంది. మనం ఇల్లుని ఒకవేళ లోపలికి చిన్నగా చేసుకున్నా కూడా మనకు లోపల ఈ డివిజన్, ఈ బెడ్రూమ్లు, మనకు పూజ, కిచెన్ ఇవన్నీ కూడా మనకు సరిపోతాయి అన్నప్పుడు మాత్రమే నైరుతులు తీసుకోవాలి. లేదంటే సింపుల్గా ప్రతి ఇంటికి కూడా ఈ పార్ట్ అంటే ఆగ్నేయం పార్టు, వాయువ్యం పార్ట్ అనేది మెట్లకు అనువైన స్థలం. కొద్దిగా మనకు ఒకవేళ పడమరలో ఉన్నవాళ్ళు ఇంత దూరం ప్రయాణం చేసి ఆగ్నేయంలో మెట్లు ఎక్కాల్సి వచ్చినా కూడా మనకు 3 అడుగుల స్థలం అనేది మనకు కలిసి వస్తుంది. కాబట్టి ఇక్కడ నైరుతిలో కాకుండా మీరు ఆగ్నేయంలో పెట్టుకోవడం ద్వారా, లేదంటే దక్షిణ నైరుతిలో కాకుండా మీరు వాయువ్యంలో పెట్టుకోవడం ద్వారా ఇల్లుని, అంటే ఇప్పుడు స్థలాలన్నీ కూడా చాలా రేటుగా ఉన్నాయి కాబట్టి 130, 150 గజాల వారు ఈ 3 అడుగులు అనవసరంగా కోల్పోకుండా ఉన్న స్థలాన్ని, ఉన్న చిన్న స్థలాన్ని పూర్తిగా వినియోగించుకునేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ నైరుతిలో కంటే ఈ ఉత్తర వాయువ్యంలో మెట్లు అనే అంశం అనేది కరెక్ట్ అంశం. ఇది కొంతమంది ఏమంటున్నారంటే మెట్లు ఎప్పుడు కూడా ఈ క్లాక్ వైజ్ మాత్రమే ఎక్కాలంటున్నారు. కానీ వాస్తుశాస్త్రంలో చెప్పిన విధంగా మెట్లు ఎక్కడము క్లాక్ వైజ్ లేదంటే యాంటీ క్లాక్ వైజ్. అంటే మనము ఎక్కినప్పుడు కుడికైనా తిరగవచ్చు, ఎడమకైనా తిరగవచ్చు అనేది ఇక్కడ మనకు ఉన్న సూత్రం. అయితే ఈ పిల్లర్లు మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మౌంట్ చేస్తున్నప్పుడే ఈ మెట్ల యొక్క ప్లానింగ్ కూడా ముందుగానే నిర్ణయించుకోవాలి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నైరుతిలో నుండి స్టార్ట్ అయ్యి ఆగ్నేయంలో, తర్వాత ఈ నైరుతి నుంచి స్టార్ట్ అయ్యి ఈ వాయువ్యానికి పిల్లర్లు పెట్టుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుంది, దక్షిణ పశ్చిమ రెండు కూడా బలంగా తయారయ్యి ఈ ఇల్లు తొందరగా పూర్తయ్యేందుకు మనకు సహకరిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఆగ్నేయ భాగం నుండి మూడవ వర్షంలో ఆగ్నేయ భాగం నుండి ఈశాన్య భాగం వరకు తీసుకెళ్ళాలి, అంటే పెట్టాలి. అయితే కొంతమంది ఏం చేస్తున్నారు, ఇక్కడ ఆగ్నేయ భాగం నుండి ఈశాన్య పిల్లర్ పెట్టడం వల్ల ఈశాన్యము బరువు అవుతుంది అనుకుంటున్నారు. అయితే దీనినే కొంతమంది ఏం చేసుకుంటున్నారంటే అవకాశంగా తీసుకొని ఇక్కడ ఈ ఇంటిని కట్ చేస్తున్నారు ఇట్లా. అప్పుడు ముఖ్య ద్వారము ఇటుగానే లేదంటే ఈ ఉత్తర భాగంలో కానీ వచ్చినప్పుడు ఈశాన్య భాగము తెంపులాగానే చేస్తున్నారు. ఒక ఇంటిని పర్ఫెక్ట్గా చిన్న ఇల్లు అయినా కూడా కరెక్ట్గా వాస్తు అంశాలతో దాన్ని నిర్మించినట్లయితే, ఒకవేళ నిర్మాణంలో ఉన్న దానిని చిన్న చిన్న మార్పుల ద్వారా అందులోకి గృహప్రవేశం కాకముందే ఒకవేళ మనం తప్పుగా కట్టబడ్డాం, కట్టేశాం, లేదు ఇంకొద్దిగా కొన్ని రోజుల్లో గృహప్రవేశం ఉంది అన్న తర్వాత కూడా మనం ఒకవేళ తప్పు అని తెలిసినప్పుడు దానిని మార్పు చేసుకోవడమే మంచిది. ఎందుకంటే తప్పున్న ఇంట్లోకి జాయిన్ అయితే మీరు సమస్యను అనుభవిస్తారు. ఆ సమస్యకు వేలు లక్షలు ఖర్చు అవుతాయి, మనశ్శాంతి కోల్పోతారు. తిరిగి వాస్తు మార్పులు ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. వాస్తు మార్పులు చేస్తేనే కానీ ఆ ఇల్లు మంచి కాదు. ఇప్పుడు ఇది ఈశాన్యం తెగి ఉంది, ఈ ఈశాన్యాన్ని మనం కరెక్ట్ చేస్తేనే కానీ మీకు డబ్బులు ఉన్నాయా లేవా, మీరు సమస్యలో ఉన్నారా లేరా అనేది కాదు, దీనిని పూర్తి చేస్తేనే కానీ ఇది మంచి కాదు. కాబట్టి వాస్తు మార్పులు చేసే కన్నా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు కడుతున్నప్పుడు లేదంటే కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు కొద్దిగా డబ్బులు వెచ్చించి ఇది కరెక్ట్గా వచ్చే విధంగా ఇల్లు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా వాస్తు అంశాలతో మీరు నిర్మించినట్లయితే శుభ ఫలితాలు అధికంగా పొందుతారు. ఎన్నో రకాలుగా మనకు ఉన్న స్తోమత బట్టి, మన యొక్క సామర్థ్యం బట్టి, మనకున్న అవకాశాలను బట్టి మనకు ఎన్నో రకాల సక్సెస్ అనేది ఇల్లు మాత్రమే ఇస్తుంది. తర్వాత మౌంటింగ్ ఈ పిల్లర్ అనేది తర్వాత ఈ నాలుగవ భాగము ఈ వాయువ్యం నుండి ఈశాన్యానికి మీరు తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా ఎంతో కొంత ఈ ఈశాన్య భాగము ఈ నైరుతి భాగం కంటే ఈశాన్య భాగము కనీసము పావు అంగుళము ఇక్కడ ఇది స్లోపు అంటే డౌన్లో పెట్టినట్లయితే ఈ స్లాబ్ మీద పడ్డ నీరన్నీ కూడా వర్షపు నీరు ఇక్కడ పారేందుకు ఆస్కారం ఉంది. కేవలము ఒక చిన్న పావు లేదా అంతకంటే చిన్నగా, లేదంటే ఒకవేళ ఈ స్లాబ్ అనేది సమానంగా పెట్టుకున్నా కూడా ఆ పైన స్లాబ్ వేసే విధానము ఈ విధంగా వాల్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు స్లాబ్ని అలాగే వదిలేస్తే మీరు స్లాబ్ మీద మళ్ళీ సిమెంట్ వేయకపోతేనేమో ఈ ఈశాన్య పిల్లర్ని కొద్దిగా కొద్దిగా ఒక మిల్లీమీటరు 2 లేదా 3 మిల్లీమీటర్లు తక్కువలు పెట్టినట్లయితే ఆటోమేటిక్గా అక్కడ నీరు పారుతుంది. ఇది మంచి శుభ అంశము అవుతుంది వాస్తులో. లేదంటే సమానంగా పెట్టుకొని తర్వాత ఇక్కడ మీద స్లాబ్ మీద సిమెంటు పూత వేసినప్పుడు అప్పుడు ఇక్కడ పళ్ళం వచ్చే విధంగా పెట్టుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. దీని లోపల ఇది ఈ పాయింట్ల తర్వాత లోపల ఇచ్చే మనము డివిజను అంటే మనము లోపల ఉన్న ఇంటిని డివైడ్ చేయడం ద్వారా ఇల్లు పూర్తవుతుంది. కాబట్టి మంచి అంశాలతో ఎలాంటి మిస్టేక్ లేకుండా ప్లాను అడిగి తీసుకోవడము, ఒక్క మిస్టేక్ లేకుండా అడిగి ప్లానర్ని అడగండి, ఒక్క మిస్టేక్ లేని ప్లాను మీరు ఇవ్వగలరా, మేము మళ్ళీ వాస్తు మార్పులు చేయలేము, చేయవచ్చే లాగన మీరు ప్లాను మీరు ఇవ్వగలరా అని చెప్పేసి మీరు గట్టిగా అడిగి ప్లాను తీసుకున్నట్లయితే మీరు పెట్టబోయే లక్షల రూపాయలు సద్వినియోగం అవుతాయి. మీరు అనేక ఇండ్లు కట్టగలుగుతారు, అనేక రకాలుగా శుభ ఫలితాలు పొందగలుగుతారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.